అందరికీ నమస్కారం. ప్రేమ కిరీటం రచించిన వారు మీరాలక్ష్మి గారు. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. Part one.
ఎక్కడో పిడుగు పడింది. కిటికీ తలుపులు టపటపా కొట్టుకుంటున్నాయి. గోడకున్న క్యాలెండర్లు వంతపాడాయి. ప్రియంవద లేచి వచ్చేసరికి కిటికీలోంచి వచ్చిన జల్లుతో పక్కమీద దుప్పటి సగం తడిసిపోయింది. కొట్టుకునే తలుపులని బలవంతంగా దగ్గరికి నొక్కింది. హాల్లో గడియారం పది గంటలు కొట్టింది. ప్రియంవద పక్క దుప్పటి మార్చి వచ్చి కుర్చీలో కూర్చుని అంతక్రితం వదిలిన పని చేతిలోకి తీసుకుంది. జాకెట్టంతా గట్టిగా ఉండి కుడి చెయ్యి చిరిగింది. జాకెట్టుకి ఉన్న రెండు చేతులు విడదీసి కుడి ఎడమకి మారుస్తోంది. చిరిగిన జాకెట్టు రిపేరు చేసుకునే అవసరం ఆమెకు లేదు. కానీ ఆత్మాభిమానం కొండలా పెరిగిపోయి గుండె బరువెక్కడంతో ఈ పనికి పూనుకుంది. వోల్టేజ్ రావడంతో జాకెట్టు కళ్ళకి కొంచెం దగ్గరగా పెట్టుకుని గబగబా కుట్టసాగింది. ఇంత వానలో ఏ టైంలోనన్నా కరెంటు పోవచ్చన్న భయంతో తొందరగా కుట్టసాగింది. ప్రియంవద నీడ గోడమీద తొంభై ఏళ్ల ముసలమ్మ ఒంగుని కంటిలో కన్ను పెట్టుకుని చూస్తున్నట్టుగా ఉంది. తన నీడని చూసుకుంటే ప్రియంవదకి ఏమనిపించిందో కానీ ఆ ధ్యాస లేనట్టుగా గబగబా కుట్టుకుంటోంది. ఒకప్పుడు బాపు బొమ్మ అన్న బిరుదుతో కాలు కింద పెట్టనక్కరలేకుండా అపురూపంగా పెరిగిన ప్రియంవద ఈనాడు చిరిగిన జాకెట్టు రిపేరు చేసుకుంటుందంటే ఎవరూ నమ్మరు. హడావుడిగా కుట్టడంలో సూదిలోంచి దారం ఊడి వచ్చేసింది. దారకోసని నాలికతో తడి చేసుకుని సూదిలోకి దారం ఎక్కించబోతుంటే కరెంటు పోయింది. ఉసూరుమంటూ కుర్చీలో వెనక్కి వాలింది. బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. భర్త ఇంకా రాలేదు. ఆమె చలికి కుయ్ కుయ్ లాడుతోంది. మధ్యాహ్నం అన్నం తినకపోవడం వల్ల కడుపులో పేగులు అరుస్తున్నాయి. భర్తకి ఇష్టమైన బెండకాయ వేపుడు, వంకాయ కూర చేసింది. భర్త కోపం పోగొట్టి ఇద్దరూ కలిసి భోజనం చెయ్యాలని ఎనిమిది గంటల నుండి ఎదురు చూస్తోంది. ఆకలి చచ్చిపోయింది. రాత్రి పదకొండు గంటలు కావస్తున్నా భర్త ఇంటికి ఇంకా రాలేదు. లేచి క్యాండిల్ వెలిగించి వచ్చి కుర్చీలో కూర్చుంది. ప్రియంవద గోడమీద పడిన నీడ బాపు ఎంతో కష్టపడి శ్రద్ధగా వేసిన బొమ్మలా ఉంది.
ఎంత వద్దనుకున్నా గతం కళ్ళముందుకి దూసుకొచ్చి మనస్సు బాధగా మూలుగుతోంది. ఈ గతం ఎందుకు ఇలా పదే పదే గుర్తొస్తోంది? ఓ గతం! నాకు గుర్తుకు రాకు. గుర్తుకొచ్చి నన్ను చిత్రవధ చేయకు. స్వయం కృతాపరాధం అనుభవించనీ వేడుకుంది. ఆ గతానికి ప్రియంవద మీద జాలి లేదో? చెదిరిపోయిన మనస్సు రవ్వంత ఓదార్పు కోసం గతం వెంట పరుగులు తీస్తోంది. ప్రియంవద తెలుసుకోలేకపోతోంది. నీ ఇష్టం అని మనసుని వదిలేసి అలాగే కళ్ళు మూసుకుని పడుకుంది. మధ్యాహ్నం ఒంటిగంట దాటుతోంది. ఎండ నిప్పులు చెరుగుతోంది. ఈ చెవిలో గాడుపు ఆ చెవిలోకి కొడుతోంది. ప్రియంవదకి నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. బస్టాండుకొచ్చి అప్పుడే అరగంటయింది. ఒక్క బస్సు కూడా రాలేదు. ఆటోలోకి వెళదామంటే ఆ పేట పేరు చెప్పేసరికి ఆటో అతను ముఖం తిప్పేసుకుంటాడు.
ఇదండి పార్ట్ వన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.